చేస్తున్నాం, మనది ఎందుకు కేంద్రం ఆ బిల్లు పాస్ చేస్తలే? ఎవడడ్డుకుంటున్నాడు కేంద్రాన్ని? అంటే కేవలం అందులో ఉన్నటువంటి బ్రాహ్మణ్ బనియా కులాలు. ఈ దేశం ఏం మాట్లాడినా కులాల మీద నిర్మించబడ్డటువంటి వ్యవస్థ. బీజేపీలో ఉన్నటువంటి బ్రాహ్మణ్ బనియా ఠాకూర్స్ ఆధిపత్య కులాలు ఓబీసీలకు రిజర్వేషన్ రాకుండా అడ్డుకుంటున్నారు. మరి వారం రోజులలో మీరు భారతదేశం అంతా అమలు చేస్తారు ఈడబ్ల్యూఎస్ 10% లేని ప్రజలకు 10% రిజర్వేషన్ మీరు ఇస్తున్నారు. మరి ఇవాళ ఈ దేశంలో మీ లెక్కల ప్రకారం 52% కేంద్రంలో ఉంటే మా కేంద్రంలో 27% ఎందుకు రిజర్వేషన్? మేము 42% అడుగుతున్నాం. వాస్తవానికి మా జనాభా ఈ రాష్ట్రంలో 61%. మీరు తేల్చింది 56.36, అది కరెక్ట్ కాదు. మన మిత్రులు 56.33 అంటున్నారు, కాదు 36. 56.36 మీరు తేల్చారు, కానీ అంతకుముందు 61% ఉంది. మేము ఎందుకు 42%కి ఒప్పుకుంటున్నాం? ఎందుకంటే మీరు ఏదో ప్రామిస్ చేసిండ్రు కామారెడ్డికి వచ్చి, అదొక ఫిక్షిషియస్ ఫిగర్, సరే అదన్నా ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నాం. ఇవాళ రాజ్యాంగంలో కూడా మనకు అంటే ప్రపోర్షనేటివ్ రిజర్వేషన్ లేదు. బాబు కొద్దిగా మౌనంగా ఉంటే నేను క్లోజ్ చేస్తా, మీ సారు వస్తున్నారు, ఒక 5 మినిట్స్. ఇవాళ రాజ్యాంగంలో ప్రపోర్షనేట్ అంటే మన జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ లేదు. ఆర్టికల్ 16(4లో ఏం చెప్తారంటే తగినంత శాతం లేకపోతే రిజర్వేషన్ ఇవ్వమన్నాడు. తగినంత శాతం, ఎంత శాతం అని రాయలే. దానికే కోర్టులు ఇంటర్ఫియర్ అయ్యి 50% దాటొద్దు అన్నాయి. అందుకే ఇప్పుడు ఎస్సీ ఎస్టీకి జనాభా దామాషా ప్రకారం ఇచ్చి మిగతాది 50%లో మిగతాది.